సంపూర్ణ శివపురాణం గురించి తెలుసుకోబోయే ముందు సంపూర్ణ శివపురాణం యొక్క ఈ కథ యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాదేవుని ఈ కథను విన్నవారికి లేదా చదివిన వారికి రాజసూయము ఒక వంద అష్టోమాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ పురాణాన్ని భక్తితో విన్నవారు సామాన్య మానవ స్థాయిని దాటి రుద్రాంశ స్థాయిని చేరుకుంటారు. ఈ పురాణాన్ని భక్తితో చదివి చెప్పిన వారి పాపాలన్నీ నశిస్తాయి. వారు ఈ లోకంలో అన్ని భోగాలను అనుభవించి అనాయాస మరణానంతరం శివ సన్నిధిని చేరుకుంటారు. ఈ పురాణాన్ని నిత్యము చదువుతూ గాని వింటూ గాని అంటే అలవాటుగా కొంతసేపు జీవించే వారి పాలధూళి పుణ్యక్షేత్రాలంత పవిత్రమై విరాజిల్లుతుంది. ముక్తిని కోరుకునేవారు శివపురాణాన్ని వింటూ చదువుతూ ఉంటే చాలు, వారికి ఆ ముక్తి లభిస్తుంది. ఎందుకంటే ఇది సాక్షాత్తు శివస్వరూపమే. దీన్ని శ్రద్ధగా విన్నా చదివినా కోరిన అన్ని కోరికలు తీరి దేహాంతంలో శివలోక ప్రాప్తి ప్రాప్తిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా శివపురాణం గురించి తెలుసుకుందాం. శివపురాణంలో మొదటి అధ్యాయం దక్షయజ్ఞం. సృష్టికి పూర్వం ప్రపంచం మొత్తం జలమయమై పదార్థ శూన్యమై అంధకారంలో ఉండగా జలం నుంచి ఒక మహా తేజస్సు పుట్టింది. కాలక్రమేణా అది జ్యోతిర్లింగ స్వరూపం దాల్చింది. అదే పరమేశ్వరుడైన శివుడు. ఆ జ్యోతిర్లింగం యొక్క అర్ధభాగం నుంచి మహాశక్తి పుట్టింది. ఆ మహాశక్తినే ప్రకృతి అని, మహామాయ అని పిలుస్తారు. కాలక్రమేణా పరమేశ్వరి పరమేశ్వర్లు మహావిష్ణువును సృష్టించారు. మహావిష్ణువు నాభి నుండి మహాపద్మం పుట్టింది. అది అనేక వెయ్యి యోజనాల నిడివి కలిగి మహా ఆశ్చర్యకరంగా ఉంది. ఆ మహాపద్మంలో ఐదు ముఖాలతో బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మతో పాటే సరస్వతి కూడా పుట్టింది. ప్రపంచమంతా జలమయంగా ఉండడం గమనించి బ్రహ్మ తనకు జన్మస్థానమైన మహాపద్మం అంతు తెలుసుకోవాలని ఊర్ధ్వ అధోలోకాల మధ్య అనేక ప్రయాణాలు చేసి తిరిగి పద్మగర్భం చేరుకున్నాడు. బ్రహ్మ ఓంకారాన్ని జపించగా విష్ణువు బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ విష్ణువును చూసి, ఎవరు నువ్వు, ఇక్కడెందుకు వచ్చావు అని అడిగాడు. సృష్టి చేయడానికి నిన్ను నా నాభికమలం నుంచి పుట్టించాను, నేను మహావిష్ణువును అన్నాడు. అందుకు బ్రహ్మ అహంకరించి, నీ ప్రగల్భాలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా, నేను స్వయంభూము జగత్కర్తను అని అన్నాడు. అప్పుడు విష్ణు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, దీని ఆద్యంతాలు మనలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అని అన్నాడు. బ్రహ్మ అందుకు సమ్మతించాడు. కాని ఆ ప్రయత్నంలో ఇద్దరూ ఓడిపోయి యథాస్థానానికి తిరిగి వచ్చి పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమై, నువ్వు పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని సృష్టించడానికి గాను ఈ మహావిష్ణువు యొక్క నాభికమలం నుంచి సృష్టించబడిన వాడివి, అందుచేత నీవు సృష్టిని ఆరంభించు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుని చూసి, నువ్వు ఎవడివి? నాతో సమానంగా నీకు ఐదు ముఖాలు ఎందుకున్నాయి? నేను సృష్టికర్తను గనుక నాకు ఐదు ముఖాలు ఉండడం సమంజసం అని అన్నాడు.
ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రావతారం దాల్చి తన ఎడమ చేతి చిటికిన వేలి గోరును కత్తిగా ఉపయోగించి బ్రహ్మకున్న ఐదు తలల్లో ఒకటి ఖండించేశాడు. దాంతో బ్రహ్మ గర్వం మాని రక్షించమని పరమేశ్వరుని ప్రార్థించాడు. పరమేశ్వరుడు రౌద్రం వదిలి శాంతం వహించి, ఓ బ్రహ్మ, సృష్టించడానికి నువ్వు, నీ సృష్టిని రక్షించడానికి విష్ణువు సృష్టించబడ్డారు. నేను లయకారుడైన శివునిగాను, రుద్రుడిగాను, ఈశ్వరుడుగాను పిలువబడతాను. జ్వాలాలింగాన్ని పార్థివ లింగం అని, శివలింగం అని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో ఐక్యమయ్యాడు. తర్వాత బ్రహ్మ విష్ణువు నుంచి వేదం మొదలైనవి తీసుకుని పద్మాసనం మీద కూర్చుని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మ వైపు వచ్చింది. బ్రహ్మ దానికేసి ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఆ గుడ్డు నుంచి ఓం అనే శబ్దం బయటికి వచ్చింది. అది వచ్చిన మార్గాన బ్రహ్మ ఆ అన్నంలో ప్రవేశించాడు. అందులో గాఢాంధకారంగా ఉంది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని విసర్జించి చతుర్ముఖుడిగా తిరిగి పుట్టాడు. బ్రహ్మ అన్నం నుంచి బయటకు వచ్చినప్పుడు అది రెండు భాగాలుగా చీలి కింది భాగం భూమిగాను పై భాగం ఆకాశంగాను ఏర్పడింది. నీరు ఇంకిపోయింది. ఇది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద సమస్త చరచరాలను సృష్టి చేయనారంభించాడు. బ్రహ్మ సృష్టి చేసిన మొదటి వాళ్ళు సనక సనందనాదులు. వాళ్ళు సృష్టి చేసే ఆసక్తి లేక పరమేశ్వరుని ధ్యానిస్తూ తపస్సు చేసుకునేందుకు వెళ్లిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుంచి గొప్ప తేజస్సుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి దశ దిశలను పెరిగిస్తూ ఉండటం చూసి బ్రహ్మ ఆశ్చర్యపోతూ ఎవరు నువ్వు అని అడిగాడు. నేను శివుణ్ణి, రుద్రుడిని అని అన్నాడు శివుడు. అప్పుడు అక్కడ విష్ణువు ప్రత్యక్షమై, బ్రహ్మ, నువ్వు సృష్టించి నేను పోషించే చరచరాలను లయం చేయడానికి పరమేశ్వరుడే ఈ శివుడి రూపంలో పుట్టాడు అని అన్నాడు. బ్రహ్మకు సత్యలోకము, విష్ణువుకి వైకుంఠము, శివుడికి కైలాసము నివాస స్థలాలుగా ఏర్పాటయ్యాయి. అందుచేత బ్రహ్మ సత్యలోకానికి వెళ్లి తనకు సహాయంగా ఉండటానికి గాను మరీచి, కశ్యప, దక్ష, గౌతమ, వశిష్ఠకర్త మొదలైన తొమ్మిది మంది ఉపబ్రహ్మలను సృష్టించాడు. వీరిలో దక్షుడికి అరవై నాలుగు కుమార్తెలు కలిగారు. ఆ కుమార్తెలలో అదితి మొదలైన పది మందిని కశ్యపు పెళ్లాడి పిల్లలను కన్నాడు. అదితికి ఇంద్రుడు మొదలైన దేవతలు పుట్టారు. నిధికి దైత్యం పుట్టారు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు పుట్టారు. కద్రువకు సర్పాలు పుట్టారు. స్వసకు యక్ష రాక్షసులు పుట్టారు. శివుడిని పెళ్లాడడం కోసం మహేశ్వరి దక్షుడి సతి అనే కుమార్తెగా పుట్టింది. వారిద్దరికి వివాహం జరిగినప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చి సతీ శివులను అనేక విధాలుగా స్తోత్రం చేశారు. వచ్చిన వారందరికీ గౌరవ మర్యాదలు చేయడానికి నందీశ్వరుని, కాలభైరవుణ్ణి నియమించి శివుడు సతీ సమేతుడై కైలాసానికి వెళ్లి సుఖంగా ఉన్నాడు.
కొంతకాలం గడిచింది. అనేక మంది మహామహులు ప్రయాగ అనే నగరంలో గొప్ప యాగం తలపెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఇంద్రాది దేవతలను పిలిచి యాగం ప్రారంభించారు. యజ్ఞానికి వచ్చిన వారికి వసతులు ఏర్పాట్లు చేసి మహర్షులు వారికి తగిన ఆసనాలు చూపి కూర్చోబెట్టారు. అందరూ కూర్చొని యజ్ఞాన్ని చూస్తుండగా దక్షుడు తన శిష్యులతో సహా వచ్చాడు. అప్పుడు సభలోని వారందరూ లేచి దక్షి ఎదురు వెళ్లి పలకరించి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. దక్షుడు సభనంతా కలయి చూసి బ్రహ్మ విష్ణువులకు నమస్కారం చేసి తన అల్లుడైన శివుడు లేవలేదని, తనను పలకరించలేదని గమనించి సభ వారితో, మీరందరూ లేచి వచ్చి నన్ను గౌరవించారు. ఈ ఈశ్వరుడు నాకు అల్లుడైన కారణం చేత లేవక నన్ను పలకరించ నిర్లక్ష్యం చేశాడు. ఇతనికి చిన్న పెద్ద తారతమ్యం తెలియదు అని తన శిష్యులతో సహా వెళ్లిపోసాగాడు. అది చూసి బ్రహ్మ విష్ణువు మొదలైన వాళ్ళు దక్షుడికి అడ్డం వెళ్లి, అతను ఈశ్వరుడు, పరమేశ్వర అవతారుడు, అతనిని ఈ విధంగా నిందించడం తప్పు అని చెప్పారు. అప్పుడు నంది కోపం పట్టలేక దక్షుడితో, ఓ దక్ష, శవదూషణ చేసిన నీ శిరస్సు తెగి హోమగుండంలో పడుగాక అని శపించాడు. అది విని దక్షుడు అలిగి, మీ రుద్రగణాల వాళ్ళు వేద బాహ్యులై ఆచారహీనులై బూడిద పూసుకొని పాషాండులని పేరు తెచ్చుకుందురుగాక అని తిరిగి శపించాడు. శివుడు యజ్ఞం పూర్తి అయ్యేదాకా ఉండి తన రుద్రగణాలను వెంటబెట్టుకుని కైలాసానికి వెళ్లిపోయాడు. దక్షుడు తన శిష్యులైన భృగువు మొదలైన ఋషులను వెంటబెట్టుకుని తన ఆశ్రమానికి వచ్చి వాజ్పేయమనే యజ్ఞం చేశాడు. ఆయనకు శివుడి మీద చాలా కోపంగా ఉంది. అందుచేత ఈ వాజ్పేయంలో శివుడికి ఆవిర్భావం లేకుండా చేశాడు. అప్పటికీ దక్షుడికి శివుడిపైన కోపం చల్లారలేదు. అందుచేత ఆయన బృహస్పతి యజ్ఞం అనే మహాయజ్ఞం తలపెట్టి దానికి దేవతలను మహర్షులను ఆహ్వానించి వచ్చిన వారిని సత్కరించడానికి తన శిష్యులను బంధువులను నియోగించాడు. ఇందులో కూడా ఆయన శివునికి భాగం ఇవ్వదలచలేదు. ఈ యజ్ఞానికి విశ్వదేవతలు, మరత్తులు, పితృగణాలు, అప్సరసలు, గంధర్వ సిద్ధ విద్వాధర కిన్నెర యక్షులు, కశ్యప, అగస్త్య, అత్రి, భృగు, మరీచి, నారద, పరాశరాది మహర్షులు వచ్చారు. బ్రహ్మ విష్ణువులు తప్ప మిగిలిన వారంతా దక్షుడికి భయపడే వచ్చారు. వచ్చిన వారందరికీ విడుదల ఏర్పాటు చేయడానికి విశ్వకర్మ నియోగించబడ్డాడు. దక్షుడు యక్షదీక్ష వహించి భార్యా సమేతుడై యాగశాల ప్రవేశించి సభావందనం చేశాడు. పిలవని కారణంగా శివుడు ఆ సభలో లేడు. బ్రహ్మ విష్ణువులు పిలిచినా రాలేదు. అనేక మంది దేవతలతోనూ మహర్షులతోనూ నిండి ఉన్న ఆ సభలో శివభక్తులైన మరీచి, దధీచి, భృగుడు మొదలైన సభ కలయికను చూసి, ఓ దక్ష, ఈ సభకు సతీదేవిని శివుణ్ణి పిలవలేదా? వాళ్ళు ఇక్కడ ఎందుకని లేరు అని అడిగారు. దానికి దక్షుడు, శివుడు కర్మభ్రష్టుడు, అందుచేత అతన్ని పిలవలేదు. అతను అపవిత్రుడు, కపాలధారి, శ్మశానవాసి, ప్రేతగణాలకు ప్రభువు అని అన్నాడు. ఈ శివదూషణ విని దధీచి, ఈ యాగం నెరవేరదు. శివుడు లేకుండా ఈ యాగం తలపెట్టి నువ్వు ఆపదను విచారాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఈ యాగానికి వచ్చిన వారు కూడా దుఃఖిస్తారు. కాని వామదేవుడు, మరీచి, గౌతముడు, శిలాదుడు మొదలైన అనేక మంది ఋషులతో సహా సభ నుండి వెళ్లిపోయారు.
దక్షుడు అలా వెళ్లిపోయిన వారి గురించి సభలో నిలిచి ఉన్న వారితో, వాళ్ళు పాసిండు సెదలు, వాళ్ళు వెళ్లిపోవడమే మంచిది, అందుచేత మీరేమీ విచారించక నా యజ్ఞాన్ని పూర్తి చేయండి అని అన్నాడు. ఈ లోపల కైలాస పర్వతం మీద శివునితో సుఖంగా కాపురం చేస్తున్న సతి ఒకనాడు తన చెలికెత్తెలతో ఉద్యానంలో విహరిస్తూ ఆకాశాన అనేక విమానాలు పోతుండడం చూసింది. ఆ విమానాలు ఎక్కడికి పోతున్నాయో కనుక్కోమని సతీదేవి తన చెలికెత్తెలను అడిగితే వాళ్ళు వెళ్లి వచ్చి దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వాళ్ళంతా వెళ్తున్నట్టు చెప్పారు. సతీదేవికి తాను కూడా తన భర్తతో సహా తన తండ్రి చేసే యజ్ఞానికి పోవాలని కోరిక కలిగింది. ఆమె శివుని వద్దకు వెళ్లి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడట, దేవగణాల వాళ్ళంతా వెళ్తున్నారు, మనం కూడా రుద్రగణాలం తీసుకుని అక్కడకు వెళ్దాం అని అన్నది. దానికి శివుడు, సతి, మన మీద నీ తండ్రికి ద్వేషం, అందుచేత మనల్ని పిలవకుండానే యజ్ఞం చేస్తున్నాడు. పిలవని పేరంటానికి పోరాదు, పోతే మనకు అవమానం జరుగుతుంది, ఆ తర్వాత ఆపదలు కలుగుతాయని అన్నాడు. అలా అయితే మీరు రావద్దు, నేనొక్కదాన్నే పోతాను. నా వాళ్ళు నన్నెందుకు అవమానిస్తారు? నా తండ్రికి తోచకపోతే నేనైనా చెప్పి మిమ్మల్ని పిలిచేటట్లు చేస్తాను. నందీశ్వరుడు మొదలైన వాళ్లను సహాయం ఇచ్చి నన్ను పంపించండి అన్నది సతీదేవి. సతి, నిన్ను విడిచి నేను క్షణం కూడా ఉండలేను. నువ్వు నన్ను విడిచి మీ తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళిపోతున్నావు. నీవు తప్పక అవమానం జరుగుతుంది, ప్రమాదం కలుగుతుంది. రాబోయేది కాస్త ఆలోచించు అని శివుడు సతీదేవితో అన్నాడు. కాని సతీదేవి శివుని మాటలలో ఉన్న నిజం తెలుసుకోలేకపోయింది. తన తల్లిదండ్రులు తనను అవమానిస్తారని ఊహించలేక ఆమె పుట్టింటికి వెళ్లాలని పట్టుబట్టింది. ఎలా జరగాల్సి ఉంటే అలాగే జరుగుతుందనుకొని శివుడు రుద్రగణాలను తోడిచ్చి సతీదేవిని దక్షయజ్ఞం చూడటానికి పంపించాడు. ఇప్పుడు రెండవ అధ్యాయం, వీరభద్ర విజయం. సతీదేవి నందీశ్వరుని కూడా వెంటబెట్టుకుని అగ్నిశాల వద్దకు చేరేసరికి ఆమె తల్లి ప్రసూతి సహోదరులు ఎదురు వచ్చి కుశల ప్రశ్నలు వేశారు. సతీదేవితో ఆమె తల్లి రహస్యంగా, మీ నాన్నకు ముసలితనం వచ్చేసింది, ఆయన నీ భర్త అయిన శివుని తిడుతున్నాడు, నువ్వేమీ పట్టించుకోకు అని చెప్పి ఆమెను అగ్నిశాలలోకి తీసుకుపోయింది. దక్షుడికి తన కుమార్తెను చూడగానే శివుడి మీద ఆగ్రహం పెరిగింది. ఆయన సతితో, నీ భర్త శ్మశానవాసి, పిశాచాలను ఏలుతాడు, కపాలాలు ధరిస్తాడు, అపవిత్రుడు, యజ్ఞ యాగాదులకు పిలవరానివాడు. అతని భార్యవై నువ్వు కూడా అపవిత్రురాలివి అయ్యావు. నీ భర్తని నేను పిలవలేదు, అతనికి యాగభాగం ఇవ్వడం లేదు. నువ్వు ఈ యజ్ఞాన్ని అపవిత్రం చేయడానికి వచ్చావా అని అన్నాడు. సతీదేవి ఆ మాటలు విని తండ్రితో, అగ్నికర్త అయిన శివునికి ఆవిర్భాగం లేకుండా యజ్ఞం చేస్తున్నావు, పైగా ఆయనని దూషిస్తున్నావు. ఇప్పటికైనా ఆయనను పిలిపించి అగ్నిభాగం ఇచ్చి గౌరవించు, లేకపోతే నీ యజ్ఞం పూర్తి కాదు, నువ్వు నశిస్తావు అన్నది. సభలో ఉన్న భృగువు మొదలైన వారు ఆమె చెప్పినట్లు చేయమని ఆమె అన్నది నిజమని దక్షుడికి హితం చెప్పారు.
దక్షుడు మరింత మండిపడి, సతీ, నీ మొహం చూస్తేనే పాపం. నువ్వు అగ్నిశాల నుంచి తక్షణం వెళ్ళిపో, పోకపోతే నిన్ను బలవంతాన వెళ్ళగొట్టిస్తాను అని అరిచాడు. సతీదేవికి హృదయం మండిపోయింది. భర్త మాట వినకుండా రావడం పెద్ద పొరపాటు అయిందని ఆమె అప్పుడు గ్రహించింది. ఈ అవమానం పొంది భర్త దగ్గరికి తిరిగిపోవడం ఇష్టం లేక వచ్చే జన్మలో శివుడే తన భర్త కావాలని మనసారా కోరుకుంటూ యోగ శక్తితో అగ్ని పుట్టించుకుని అక్కడే తన ప్రాణాలు వదిలేసింది. ఇది చూసి నందీశ్వరుడు మొదలైన వాళ్ళు హాహాకారాలు చేస్తూ అగ్నిశాల ప్రవేశించకపోతే భృగుమహర్షి అభిచార హోమం చేసేవారిని అక్కడి నుంచి తరిమికొట్టారు. నారదుడు మొదలైన వారు కొందరు కైలాసానికి వెళ్లి శివుడితో జరిగిన సంగతి చెప్పారు. శివుడు క్రోధాగ్రహ వేసుడై హుంకరిస్తూ తన జటన ఒకదాన్ని పెరికి పర్వతం మీద కొట్టాడు. అప్పుడు ఆ జట నుంచి భద్రకాళి వీరభద్రుడు పుట్టారు. వీరభద్రుడు వెయ్యి చేతులతో, నిడుపాటి కోరలతో, కోటి సూర్యుల కాంతులతో మహా రౌద్రకారుడై ఉన్నాడు. అతడు శివునికి నమస్కరించి, తండ్రి, ఏమిటి నీ ఆజ్ఞ అని అన్నాడు. భద్ర, నువ్వు భద్రకాళి మీ గణాలతో సహా వెళ్లి దక్షయజ్ఞం ధ్వంసం చేసి అందులో పాల్గొన్న వాళ్లను దండించండి అని అన్నాడు శివుడు. వీరభద్రుడు సింహాలను పూల్చిన రథం ఎక్కి నందీశ్వర, చండీశ్వర, భైరవాది గణాలను వెంటబెట్టుకుని బయలుదేరాడు. భద్రకాళి సింహాన్ని ఎక్కి మహాకాళి, గౌరీ, కాత్యాయని, చాముండ మొదలైన మహాశక్తి గణాలను వెంటబెట్టుకుని బయలుదేరింది. అక్కడ దక్షుడు యాగం చేసే చోట ఉత్పాతాలు కలిగాయి. ఉల్కలు రాలాయి. రక్తవర్షం కురిసింది. ఆకాశం నుంచి పాములు, తేళ్లు, క్రిమికీటకాలు పడ్డాయి. యాగశాలలో ఉన్నవారు కొందరు దక్షుణ్ణి తిట్టారు. మరికొందరు ప్రాణాలకు విరిచి పారిపోయారు. ఈ లోపల వీరభద్ర గణాల వాళ్ళు యాగశాల చుట్టుముట్టి బయటకు వచ్చే వారిని బాధించసాగారు. వీరభద్రుడు తన ప్రముఖ అనుచరులతో యాగశాలలోకి ప్రవేశించాడు. వాళ్ళందరూ లోపల ఉన్న దేవతలను, ఋషులను చావబాదసాగారు. దక్షుణ్ణి చూడగానే వీరభద్రుడికి తన తండ్రి అయిన శివుడి దుఃఖం జ్ఞాపకం వచ్చి ఎక్కడా లేని రౌద్రం వచ్చింది. అతడు దక్షితులను నరికి హోమగుండంలో హోమం చేశాడు. తర్వాత వీరభద్రుడు ఋత్వికులను, దేవతలను, యాగశాలలో ఉన్న మిగిలిన వాళ్లను చూసి, ఈశ్వర ద్రోహి దక్షుడు చేసే యజ్ఞానికి వచ్చినందుకు ఫలం అనుభవించండి అని వారిని నానాహింసలు పెట్టాడు. దక్షుని భార్య అయిన ప్రసూతి ఇతరులు వచ్చి వారిని ప్రార్థించి శాంతపరిచారు. అప్పుడు భద్రకాళి వీరభద్రులు తమ తమ సేనలతో కైలాస పర్వతానికి వెళ్లి శివుడికి భక్తితో నమస్కరించి నిలబడ్డారు. ఈ లోపుగా వీరభద్రుడు మొదలైన వాళ్ల చేత చావు దెబ్బలు తిన్న దేవతలు, ఋషులు బ్రహ్మ వద్దకు వెళ్లి జరిగినది చెప్పారు. బ్రహ్మ వారందరినీ వెంట పెట్టుకుని వైకుంఠానికి వెళ్లి విష్ణువుతో వీరభద్రుడు దక్షుడి తల నరికి హోమగుండంలో వేయడము, దక్షయాగం వికాంశం కావడము మొదలైన వివరాలన్నీ చెప్పాడు. అందరూ కలిసి కైలాస పర్వతానికి వచ్చారు. వారు వచ్చేసరికి శివుడు ధ్యాన సమాధిలో ఉన్నాడు. ఆయన చుట్టూ వీరభద్రుడు మొదలైన వాళ్ళ గణాల వాళ్ళు ఉన్నారు.
శివుడు సమాధి చాలించి బ్రహ్మ విష్ణువులను, దేవతలను, ఋషువులను చూసి అందరినీ కూర్చోమని చెప్పాడు. విష్ణువు సదాశివునితో, సదాశివ, కోపాన్ని విచారాన్ని వదిలిపెట్టు, ప్రకృతి మాయలో పడకు. నిన్ను ద్వేషించినందుకు దక్షుడు ఫలితం అనుభవించాడు. కాని దక్షుడు ప్రారంభించిన యాగం పూర్తి కాకపోతే ప్రపంచానికి అనావృష్టి కలిగి చాలా నాశనం జరుగుతుంది. అందుచేత నువ్వు దక్షుడిని బతికించి అతని యాగాన్ని పూర్తి చేయించు అని అన్నాడు. శివుడు అందుకు సమ్మతించి మనమందరము వెళ్లి దక్షిణ యాగం పూర్తి అయ్యేటట్లు చేసి లోకాలను కాపాడుదాం అని అన్నాడు. వాళ్ళు యాగశాలకు వెళ్లేసరికి యాగశాల బీభత్సంగా ఉంది. అగ్నిగుండంలో దక్షిణ రూపు లేకుండా పోయింది. శివుడు వీరభద్రుడితో, నువ్వు ఉత్తర దిక్కుగా వెళ్లి ఉత్తరంగా తలపెట్టుకుని పడుకుని ఉన్న వాళ్ళ శిరస్సును నరికి తీసుకునిరా అని పంపాడు. వీరభద్రుడు ఒక గొర్రె తలను నరికి తెచ్చాడు. దక్షిని మొండానికి ఆ గొర్రె తలను అతికించి దక్షుణ్ణి బతికించి ఆయన చేత వేదోక్తంగా యాగం పూర్తి చేయించారు. ఈసారి దక్షుడు శివుడికి కూడా భాగం ఉండేలా యాగం చేశాడు. తర్వాత ఆయన శివుణ్ణి క్షమాపణ వేడుకుంటూ, నేను నీ గొప్పదనం తెలుసుకోలేక నిన్ను దూషించాను. నిన్ను దూషించిన ఆ తల పోయింది. నీ దయ వల్ల నాకు బుద్ధితో కూడిన ఈ తల ఏర్పడింది. నా తప్పులు మన్నించి నన్ను కాపాడు అని అన్నాడు. శివుడు దక్షిక క్షమాపణలు ఆమోదించి, దక్ష కారణం లేక కార్యం పుట్టదు, నీ తప్పులను నేను క్షమించాను అని దక్షుణ్ణి ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు దక్షుడు, ఆయన భార్య మొదలైన వారు దక్షయాగం జరిగిన చోట దక్షవాటిక అనే పేరుతో ప్రసిద్ధం కావాలని, అది శివుడి నిలయంగా ఉండాలని కోరారు. శివుడు అందుకు సంబంధించి భద్రకాళి వీరభద్రులతో, ఈ ప్రదేశానికి ఆగ్నేయంగా ఉండే గౌతమీ తీరాన మీరు మీ గణాలతో నివసించండి అని అన్నాడు. ఆయన భద్రకాళి సహితంగా వీరభద్రుణ్ణి గణాధిపతిగా చేసి సతీదేవి శరీరాన్ని తీసుకుని బ్రహ్మ విష్ణువులతో సహా కైలాసానికి తిరిగి వచ్చి బ్రహ్మ విష్ణువులను ఋషులను పంపింపజేసి సతీదేవి శరీరాన్ని పక్కన ఉంచుకొని తపస్సులో మునిగిపోయాడు. దక్షుడి కుమార్తెలలో స్వద అనే ఆమె పితృదేవతలకు భార్య అయి మేనక, తన్య, కళావతి అనే ముగ్గురు కుమార్తెలను కన్నది. వాళ్ళు చాలా అందగత్తెలు. అందరి కోరికలు తీర్చుతూ లోకాలన్నీ తిరుగుతూ ఉండేవారు. ఒకసారి వారి ముగ్గురు మహాలక్ష్మి విష్ణువులను చూడబోయి వారికి తమ నృత్యగానాలతో ఆనందపరిచి కూర్చొని కబుర్లు చెబుతూ ఉండగా అక్కడికి బ్రహ్మ మానస పుత్రులైన సనక్సనానందనాదులు వచ్చారు. వారిని చూసి విష్ణువుతో సహా అందరూ ఎదురు వెళ్లి నమస్కారాలు చేసి గౌరవించారు. కానీ మేనక, ధన్య, కళావతులు మాత్రం ఆసనాల నుంచి లేవలేదు. అది చూసి సనత్కుమారుడు కోపించి, మీకు గర్వం బాగా ఎక్కిపోయింది, మీరు ఇకపై స్వర్గంలో ఉండతగరు, భూలోకంలో వారిని పెళ్లాడి అక్కడే ఉండిపోండి అని శపించాడు. అప్పుడు వాళ్ళు పశ్చాత్తాపడి, మునీశ్వరులారా, అజ్ఞానం చేత చేసిన మా తప్పుని క్షమించి మాకు శాప విమోచనం అనుగ్రహించండి అని వేడుకున్నారు. దానికి సనక్సననాదులు, గర్వానికి ప్రాయశ్చిత్తం గర్వం పోవడమే, ఇక శాపం మాట అంటారా, ఈ శాపం లోకాలకు మేలు కలిగించేదే అని అన్నారు. ఇది ఎలా నిజమైంది అంటే వీరి ముగ్గురికి పుట్టిన కుమార్తెలు మూడు యుగాలలో అవతార పురుషులను పెళ్లాడారు. మేనకకు పుట్టిన పార్వతి శివుణ్ణి పెళ్లాడింది. జనక మహారాజుకు పుట్టిన కుమార్తె అయిన సీత రాముణ్ణి పెళ్లాడింది. వృషభుడికి కళావతికి పుట్టిన రాధ కృష్ణుడి కోసం పుట్టింది. ఈ సంగతి తెలుసుకుని ముగ్గురు కన్యలు తృప్తిపడి విష్ణువు వద్ద సెలవు పుచ్చుకుని వెళ్లిపోయారు. హిమాలయాలకి రాజైన హిమవంతుడు చాలా అందమైనవాడు. అతను తన కొండపై గల ఆశ్రమాలన్నీ తిరుగుతూ అక్కడ తపస్సు చేసుకునే దేవతల యోగక్షేమాలు, ఋషుల యోగక్షేమాలు శ్రద్ధగా విచారిస్తూ ఉండేవాడు. అందుచేత వాళ్ళు తనకి మేనకను ఇచ్చి వివాహం చేయించారు. ఒకనాడు హిమవంతుడి వద్దకు బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, ఇతర దేవతలు వచ్చారు. హిమవంతుడు వారికి భక్తితో షోడశోపచారాలు చేసి వచ్చిన పని అడిగాడు. మహాశక్తి దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి తన తండ్రి చేసిన అవమానం మూలంగా దక్షుడి కూతురిగా ఉండటానికి ఇష్టం లేక తన శరీరం త్యజించింది. శివుడు సతి మరణించాక విరక్తితో సతి కోసం తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు రాక్షసులకి రాజై లోకాలను క్షోభ పెడుతున్నాడు. మహాశక్తి తిరిగి జన్మించి శివుణ్ణి పెళ్లాడి ఒక కొడుకుకు జన్మనిచ్చే వరకు తారకాసురుడు ఇలా లోకపీడనం చేస్తూనే ఉంటాడు. అందుచేత నీవు మేనక ఆ మహాశక్తి కోసం తపస్సు చేసి ఆమె మీకు కుమార్తెగా పుట్టేలాగా వరం పొందండి అని హిమవంతుడిని హెచ్చరించారు. తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేంద్రులు వింధ్యా పర్వతానికి వెళ్లి అక్కడ తపస్సు చేస్తున్న మహాదేవిని భక్తితో స్తోత్రం చేశారు. కాంతులు అన్ని దిశలా విరజిమ్మే కిరీటం ధరించి వెయ్యి చేతులతో త్రిశూలం మొదలైన ఆయుధాలు ధరించి పరదేవత వారి ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు బ్రహ్మాదులు ఆమెతో, తల్లి, నీవు దక్షుడి కుమార్తెగా జన్మించి సతి అనే పేరుతో శివుణ్ణి వివాహమాడి దక్షుడి మీద కోపంతో సతీదేహాన్ని విడిచేశావు. సతీ వియోగంతో విరక్తుడై శివుడు తపస్సులో మునిగిపోయాడు. అందుచేత తారకాసురుడు మొదలైన వాళ్ళు స్వేచ్ఛగా లోకాలను పీడిస్తున్నారు. కనుక నీవు ఇప్పుడు మేనకా హిమవంతుల కడుపున పార్వతిగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి లోకాలను కాపాడాలని అన్నారు. మహాదేవి బ్రహ్మ, విష్ణు, మహేంద్రాదుల కోరిక తీర్చుతానని మాట ఇచ్చి అంతర్హితురాలు అయ్యింది. ఈ లోపల మేనక హిమవంతులు బ్రహ్మ మొదలైన వారి హితాన్ని అనుసరించి వారు సూచించిన విధంగా తపోనియమం దాల్చి చైత్రశుద్ధ పాడ్యమి నాడు వ్రతం ప్రారంభించి ఇరవై ఏడు వారాల పాటు అమిత భక్తితో ఫలదేవతను పూజించారు. పరదేవత సంతోషించి వారి ఎదుట ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నది. అప్పుడు మేనక హిమవంతులు, తల్లి, నీ మూలంగా మేము తరించాము. మాకు బల శౌర్య గుణాఢ్యులైన నూరు మంది కొడుకులను ప్రసాదించి మా గర్భవాసాన కుమార్తెగా పుట్టి లోకరక్షణార్థం శివుణ్ణి పెళ్లాడి మాకు శాశ్వతమైన కీర్తిని కలిగించు అని కోరారు.
పరదేవత వారి కోరికలు తీరుస్తానని అభయం ఇచ్చి అంతర్ధానం అయ్యింది. ఇంతటితో మొదటి రెండో అధ్యాయాల గురించి తెలుసుకున్నాం కదా. మూడవ అధ్యాయం పార్వతి జననం. ఈ పార్వతి జననం గురించి ఇంకొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆ శివుని ఆశీస్సులు మీపై ఉండాలని, శివపురాణం వింటున్న మీ అందరికీ మోక్ష మార్గం ప్రాప్తించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన వీడియోని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్స్ ని ఆన్ లో పెట్టుకోండి. Thank you for watching.